jangareddigudem అయ్యప్ప స్వామి ఆలయం 11వ వార్షికోత్సవానికి సంబంధించిన కరపత్రాలను ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ నెల 20వ తేదీ నుంచి 22వ తేదీ వరకు వార్షికోత్సవ పూజలు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు. ఈ వేడుకల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని SITINEWS తో కోరారు. అయ్యప్ప స్వామి మూల విరాట్కు చుట్టూ వివిధ మొక్కలతో అలంకరించారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఇమ్మని శశికుమార్ పంచాంగ శ్రవణం చేశారు.
స్వామి శరణం, స్వామియే శరణయ్యప్ప, హరిహర సుతనే శరణయ్యప్ప. jangareddigudem మండలం గురవాయిగూడెంలో వేంచేసి ఉన్న హరిహర సుత అయ్యప్ప స్వామివారి దేవాలయంలో ఈ రోజు ఉగాది పర్వ దినం సందర్భంగా మరి స్వామివారికి విశేష అలంకరణలతో శబరిమల అయితే ఏ విధంగా అయితే ఎంత అద్భుతంగా అలంకరణ ఉంటుందో న్యాచురల్ గా అంతే న్యాచురల్ గా మా కమిటీ సభ్యులు అలాగే మా మేనేజ్మెంట్ అందరూ కలిసి ఎంతో అద్భుతంగా ఈ రోజు అలంకరణ చేసి స్వామివారికి విశేషమైన పూజలు చేయటం జరిగింది. అలాగే ఈ రోజు ఆలయ వార్షికోత్సవానికి సంబంధించి కరపత్రాల రిలీజ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మన ప్రముఖులు శ్రీనివాస్ గారు, శశికుమార్ గారు, అలాగే పంచాయతీ ప్రెసిడెంట్ గారు, ఎంపీటీసీ గారు, అలాగే మా అధ్యక్షుల వారు, మా కమిటీ అధ్యక్షుల వారు, కమిటీ సభ్యులందరూ కూడా ఇచ్చేసి భక్తులు ఎంతో మంది ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. మరి ఈ నెల 20వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు మరి విశేషమైన పూజలు మన అయ్యప్ప స్వామి వారి 11వ వార్షికోత్సవం సందర్భంగా జరుగుతున్నాయి. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులకి, పెద్దలు అందరికీ మరొకసారి ఆ అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులు ఈ ఉగాది రోజు నుంచి ఉండాలని చెప్పి కోరి కోరి ప్రార్థన. స్వామి శరణం.
శ్రీమాత్రే నమః. ఓం శ్రీ స్వామియే శరణమయ్య. భక్తులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ jangareddigudem పట్టణంలో ఒక అపురూపమైనటువంటి ఆలయంగా భక్తులందరి అభిమానం చూరగొన్నటువంటి శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానంలో ఉగాది పర్వదినం రోజున ఒక మహత్తర కార్యక్రమానికి కరపత్ర ఆవిష్కరణ జరగడం అనేది విశేషం. ప్రత్యేకించి వార్షికోత్సవం, ఈ ఆలయం నిర్మించి 11వ సంవత్సరం పూర్తయింది. ఏకాదశ వార్షికోత్సవ వేడుకలు వైభవంగా నిర్వహించడానికి కమిటీ సభ్యులు కేసర రామిరెడ్డి గారి నేతృత్వంలో కమిటీ సభ్యులందరూ కూడా విశేషంగా ఏర్పాట్లు చేయడం, ఈ నెల 20వ తేదీ నుండి 22వ తేదీ వరకు 3 రోజుల పాటు త్రైహాన్నిక దీక్షా విధానంగా 3 రోజుల కార్యక్రమాలని విశేషంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా జరిగేటువంటి కార్యక్రమాలు 20వ తేదీ కలశ స్థాపనతో ప్రారంభమవుతాయి. అంకురార్పణ, విఘ్నేశ్వర పూజ, పుణ్యావచన కార్యక్రమాలతోటి కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది కేరళలో పడి పూజ అంటే అయ్యప్ప స్వామికి విశేషమైనటువంటి ప్రాశస్త్యం. అటువంటి పడి పూజా విధానం కేరళ తాంత్రిక విధానంలో 21వ తేదీ ఆదివారం సాయంకాలం మధునంబుద్రి త్రిపాది వారి చేత ఇక్కడ నిర్వహిస్తున్నారు. విశేషం ఏంటంటే పూజా విధానాల్లో 2 రకాలు, ఒకటి మంత్రోక్తం, 2 తాంత్రిక విధానంలో ముద్రా విధానం అంటాం మనం దాన్ని. అటువంటి ముద్రా విధానం ద్వారా చేసేటువంటి వారు చాలా తక్కువ మంది ఉంటారు. అటువంటి వారిలో విశేషమైనటువంటి వ్యక్తి మధునంబుద్రి గారు. ఆ మధునంబుద్రి గారితో జరిగేటువంటి కేరళ తాంత్రిక విధాన పడిపూజా విధానం 21వ తేదీ సాయంకాలం ప్రతి ఒక్కరూ చూసి తీరాల్సినటువంటి కార్యక్రమం ఈ వార్షికోత్సవాల్లో భాగంగా 21వ తేదీ నిర్వహిస్తున్నారు. భక్తులందరూ కార్యక్రమాన్ని తిలకించండి. భాగ్యం అది. భగవంతుడి కార్యక్రమం తిలకించడం కూడా ఓ భాగ్యం, పూర్వజన్మ సుకృతం. కాబట్టి ఆ కార్యక్రమంలో పాలు పంచుకోండి. అదేవిధంగా 22వ తేదీ మహాపూర్ణాహుతి ఉంటుంది. కార్యక్రమ ఫలితం అంతా కూడా ఆ పూర్ణాహుతిలో ఉంటుంది. కాబట్టి పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొని అనంతరం జరిగేటువంటి గ్రామోత్సవ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని స్వామి అనుగ్రహానికి పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా భక్తిపూర్వకంగా భక్తులందరినీ కూడా ఆహ్వానిస్తూ ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.